దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి చక్కగా మరి సాక్ష్యాలు చెప్పినటువంటి బిడ్డలందరికీ మరి దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ రాత్రికాల సమయం అందు మనం దేవుని సన్నిధానంలో ఉన్నాం కనుక దేవునితో మనం గడపడానికి ఇక్కడ నిశ్చయం చేసుకుని ఉన్నాం. మరి దేవుని సన్నిధానంలో నిలబడడం అంటే భయంతో కూడుకున్న భక్తి. ఏమంటారండి అది? భయముతో కూడుకున్న భక్తి. ముందు భయం ఉంటుంది, తర్వాత దేవుని వాక్యం చెప్పాలన్నటువంటి భక్తి కూడా ఉంటున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన బిడ్డలారా, నిలబడి చెప్పాలంటే చాలా భయం. ఎప్పుడేం మాట్లాడతామో ఎప్పుడు. ఇంకోటి స్టేజీ ఫీలింగ్ చాలామందికి ఉంటుంది, మీకే కాదు అందరికీ ఉంటుంది. మిమ్మల్ని లేచి ఏదైనా వాక్యం చూసి చెప్పమన్నా కానీ చెప్పలేరు ఇక్కడికి వచ్చి. అది దీనికి ఉన్నటువంటి స్థలానికి ఉన్నటువంటి అది మహిమని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడికైనా వెళ్ళి, ఇక్కడ కాబట్టి కొద్దిగా అందరి మధ్యలో కూడా మీరు లెగిసి సాక్ష్యం వాక్యం చెప్పలేకుండా ఉన్నారంటే, ఎక్కడన్నా పొరుగు ఏదైనా మీటింగ్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని పిలిచి అమ్మ వచ్చి ఒక వాక్యం చదువమ్మంటే చదువుతారా? చూసి చదువుతారా? చూసి చూడకుండా అన్నది పక్కన పెట్టి చూసి చదవాలన్నా కానీ మనకే ఒళ్ళంతా ఎవరో కొట్టేసినట్టు, ఎవరో మనల్ని వెనకాలండి కత్తుచ్చుకుని నిలబడినట్టు, ఏం తప్పు మాట్లాడితే ఆ తప్పును బట్టి నిన్ను ఖండించడానికి రెడీగా ఉన్నట్టు మనం భయపడుతూ ఉంటాం. సర్వసాధారణం అది. ఇక దేవుని సన్నిధానమును మనం గడపడానికి ప్రభు ఇచ్చినటువంటి శ్రేష్టమైన కృపను బట్టి మనం చిన్న ప్రార్థన, సాక్ష్యాల నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుని మనము ముందుకు వెళ్దామని. ప్రేమల తండ్రి, కృపగల దేవ, వందనములనైనా ఇదిగోనైనా ప్రభు, నీ బిడ్డలు మీరు ఏర్పాటు చేసుకుని మీరు సిద్ధపరిచి నైనా మరింతవరకు కాపాడినటువంటి నీ ప్రియ బిడ్డలు, సంఘ బిడ్డలు, మరి వారికి ఇచ్చినటువంటి లేఖన భాగాలను వారు చదువుకుని వారు అర్థం చేసుకుని గ్రహించుకుని ఈ సమయం అందు నీ సన్నిధానములో లేచి వారు చెప్పడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు తండ్రి. నైనా ఇంకనూ వారికి ధైర్యం దయచేయండి, అలాగే బలమును దయచేయండి, శక్తిని దయచేయండి. ఎందుకంటే నీ సన్నిధానంలో లేచి వాక్యము తడబడకుండా చెప్పేటటువంటి ధైర్యాన్ని నీ బిడ్డలకు దయచేయండి. వాక్యమును రోజు చదువుతూ ఉంటే, రోజు దానిని మనము అర్థం చేసుకుంటూ ఉంటే ఎక్కడన్నా లేచి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కనుక నీ బిడ్డలకు అటువంటి తలంపును, అటువంటి ఆలోచనను ఈ సంవత్సరం మీరే కలిగించి వచ్చే సంవత్సరం నాటికి లేచి ధైర్యంగా వారు వాక్యాలు చెప్పేటటువంటి నేను బలమును, శక్తిని, ధైర్యాన్ని నీ బిడ్డలకు మీరు దయచేయమని చెప్పినటువంటి ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని వారిని దీవించమని మనైనా వాక్య భాగంలోకి వెళ్తుండగా నీ వాక్కు చేత, వాక్యం చేత నీ బిడ్డలమైన మమ్మల్ని అందరూ కూడా నేను జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ఆదరించండి. ఈ రాత్రి నేను ప్రభు శ్రేష్టమైనటువంటి మీ దీవెనలు పొందుకునేలాగున, శ్రేష్టమైనటువంటి మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు పొందుకులాగున ఈ కూడికను నాయన ప్రభు అంతటి మీద ప్రభు మీ ఆత్మ వర్షం కుమ్మరించండి, మీ ఆత్మ చేత నడిపించండి. నిలబడిన దాసును కూడా మరుగుపరిచి దాసుని ముఖాంతంలోంచి మీరే మాట్లాడండి. సమయాన్ని స్థలాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ నైనా మేము 12 గంటలకల్లా ముగించుకుని నూతన సంవత్సరంలో మేము ప్రవేశించడానికి, అడుగు పెట్టడానికి నీ కృప దయచేయమని యేసయ్య ఉన్నతమైన పరిశుద్ధ నామమున ప్రార్థించి మిక్కిలి వినయముతో బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, దేవుడు మాకు ఇచ్చిన శ్రేష్టమైనటువంటి సదావకాశాన్ని బట్టి మొదట నేను తెలియజేస్తాను, తర్వాత నా దైవదాసులు కూడా మాట్లాడతారు. నేను ఒక చిన్న అంశాన్ని మీ ముందు పెడతాను, తర్వాత దైవదాసులు కూడా మాట్లాడతారనేటువంటి సత్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుని మనం ముందుకు వెళ్దాం ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే ఈ రాత్రి సమయము ఎంతైనా మనం గడుపుకోవచ్చు, కానీ ఎంతైనా గడుపుకుంటే రేపొద్దున్న మళ్ళీ రావడానికి ఇబ్బంది పడతాం కనుక 12 గంటలకల్లా మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఒక వాక్యాన్ని మనము చదువుదామండి. ఒక వాక్యాన్ని మనం చదువుదాం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుదామండి. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని ఈ సందర్భంలో మనం చదువుదామండి. చదవండి ఒకసారి, మైక్లో చదవండి గట్టిగాను. చదవండి, మైక్లో చదవండి. చదివేవాళ్ళు నేర్చుకోండి, వాక్యం చదవడానికి కూడా నేర్చుకోండి. చదవండి అమ్మా.
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము
క్రీస్తు స్వరూపము
మీ యందు ఏర్పడే వరకు
మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు
మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
ప్రసవ వేదన కలుగుచున్నది. చాలండి. ఈ సందర్భంలో చదవబడినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. చిన్న స్టోరీ. ఈ రాత్రి నేను మీకు ఆ స్టోరీ చెప్పి మన జీవితాలు, మన బ్రతుకులు ఎలాగుండాలో, ఎలాగ నడుపుకోవాలో అన్నటువంటి అంశాన్ని ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు వెళ్దామండి. వాళ్ళ తారీఖు 31/12/2024. ఇంకొక అరగంటలో మనం కొత్త సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతున్నాము. 12 మాసాలు దేవుడు మనలను కాపాడాడు. ఎన్ని మాసాలండి?
మీరు చెప్పలేదనుకోండి, నిద్రపోతున్నారని అర్థం. 12 మాసాలు దేవుడు మనలను కాపాడి. ఎన్ని మాసాలండి? అందరూ ఒకేసారి చెప్పాలి, ఎందుకంటే 12 మాసాలు దేవుడు కాపాడాడు. ఎన్ని రోజులండి సంవత్సరానికి? 365 రోజులు. ఎన్ని రోజులు? ఈ 365 రోజులకి ఎన్ని వారాలు వస్తాయండి సంవత్సరానికి? ఎన్ని వారాలు? 52 వారాల 3 రోజుల కింద మనం గమనించవచ్చు. ఎన్ని గంటలు మనకి దేవుడు ఇచ్చాడు? ఎన్ని గంటలు ఇచ్చాడు మనకి? ఎన్ని గంటలు ఇచ్చాడు? 12 మాసాలు ఇచ్చాడు, 365 రోజులు ఇచ్చాడు, 52 వారాలు ఇచ్చాడు. ఎన్ని గంటలు ఇచ్చాడో తెలిసింది? 8760 గంటలు. గంటకు ఒకసారి దేవుని వాక్యాన్ని మీరు చదివి అర్థం చేసుకుని ధ్యానం చేస్తే ఎన్ని వాక్యాలు మీకు కంఠస్థం వస్తాయండి? 8760 వాక్యాలు మీకు రావాలి. కనీసం అందులో 4000 రావాలి, లేదంటే 2000 రావాలి, లేదంటే కనీసం ఒక 100 రావాలి కదమ్మా సంవత్సరంలో. ఎన్ని రావాలి సంవత్సరంలో? ఒక 100. 365 రోజులకి ఒక వచనాన్ని కనుక, ఒక వాక్యాన్ని కనుక మనం ధ్యానం చేసుకుంటే 365 వాక్యాలు మనము కంఠస్థం చేసుకుని భద్రం చేసుకుని ఉంచుకోవాలి. కనీసం 100 నేర్చుకోలేదంటే కనీసం హాఫ్ అంటే 15, అంతకంటే ఇంకా పావుంత అంటే ఒక 100. 100 నేర్చుకోగలిగావా మనం? ఏమ్మా? అమ్మ బాబోయ్, 100 వాక్యాలేనండి పాస్టర్ గారు. ఎన్ని పనులు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు. పిల్లలతో కుదురుతుందా? పనులతో కుదురుతుందా? నాకు ఉన్నటువంటి బాధలు మీకు ఏం తెలుసు? నాకున్నటువంటి అక్రతలు మీకు ఏం తెలుసు పాస్టర్ గారు? ఏం చెప్తున్నారు మీరు అని మీరు అనొచ్చు. అనొచ్చమ్మా, అనొచ్చు. కానీ రోజుకొక వచనాన్ని కానీ, రోజుకి 2 రోజులకు ఒక వచనాన్ని కానీ, వారానికి 52 వారాల్లో వారానికి ఒక వాక్యాన్ని చదువుకున్నా కానీ కనీసం మనకి 52 వచనాలు వచ్చి ఉంటాయన్నమాట. అలాగే మనం ఎందుకు సిద్ధపడతలేదంటే, పాస్టర్ గారు అడుగుతారా నన్ను, పాస్టర్ గారు అడుగుతారా, వాళ్ళకి ఎంత ధైర్యం అని మీరు అనుకోరులే. కానీ వాళ్ళు ఏం అడగరో, వాళ్ళు ఏం చేయరు కాబట్టి నేను ఎందుకు నేర్చుకోవాలి అని ఒక కొంత ఆలోచన ఉండొచ్చు. కానీ మరి కొత్త సంవత్సరంలోకి వెళ్ళిన తర్వాత కనీసం 52 వారాల్లో వారానికి ఒక వాక్యాన్ని మీరు కంఠస్థం చేసుకుని మీరు వచ్చారనుకోండి, కనీసం 52 కాకపోయినా కానీ 10 వాక్యాలు చెప్పగలుగుతారు. కంఠస్థం చేసి టకా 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 అని చెప్పగలరు. కనుక ప్రియమైన బిడ్డలారా, మనకి ఎన్ని నిమిషాలు ఇచ్చాడంటే దేవుడు 5,25,600 నిమిషాలు ఇచ్చాడు. 5,25,600 నిమిషాలు ఇచ్చాడు. కనీసం నిమిషానికి ఒక మాట, ఒక మాట, దేవుడు, విశ్వాసము, స్వస్థత, ఇలాగ నేర్చుకున్నా కానీ కనీసం 10 మనకి తప్పకుండా వస్తాయి. అవి రాలేదు అంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనకి 100కి 100 మార్కులు దేవుడు వేసాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నదని అపోస్తుడైన పౌలు గారు ఈ మాటని ఇక్కడ రాసి ఉంచాడు. అంటే క్రీస్తు స్వరూపము మీ యందు మరలా ఏర్పడాలని నేను ప్రసవ వేదన పడుతున్నాను అంటున్నాడు. అంటే ప్రసవ వేదన పడ్డం అంటే మగోళ్ళకి తెలుస్తుంది, ఆడవాళ్ళకి తెలుస్తుందా? ప్రసవ వేదన ఎవరికి తెలుస్తుందమ్మా? ఆడవాళ్ళకేనా? ఆడవాళ్ళు అంటారా? మాకనరా మీరు? మాకే తెలుస్తుందండి అనాలి. మగవాళ్ళకి మీకేం తెలుస్తుంది? మాకే తెలుస్తుంది ప్రసవ వేదన అనాలి. ప్రసవ వేదన అంటే ఎంత బాధండి. 9 నెలలు మొయ్యాలి, లేకపోతే 8 నెలలు మొయ్యాలి. నీ బుడ్డ పిల్లని ఎన్ని నెలలు మోసారమ్మా? ఈ బుడ్డ పిల్లని 8 నెలలమ్మా? 9నా? 9 నెలలు మొయ్యాలి. తర్వాత వాళ్ళని కన్న తర్వాత వాళ్ళని మళ్ళీ పెంచాలి. ఎంత బాధ వాళ్ళని కనడం అంటే. ప్రియమైన బిడ్డలారా, దేవుడు కూడా మనలను ఆయన కన్నాడు. ఎలా కన్నాడు? తన స్వరూపమందు తన పోలుకు చెప్పున నరులను చేతుము రెండని మనల్ని ఏం చేశాడు? దేవుని స్వరూపంలో దేవుడు మనలను చేసుకున్నాడు. ఆయన బిడ్డలుగా ఉండాలని, ఆయన సొత్తైన ప్రజలుగా ఉండాలని దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. మనము అలాగ ఉన్నామా? నూతన సంవత్సరానికి వెళ్తున్నాం. నూతన సంవత్సరం అంటే అమ్మా క్యాలెండర్లు మారడం కాదు, డేటు మారడం కాదు. క్యాలెండర్లో డేటు మారడం కాదు, సెల్ ఫోన్లో డేటు మారడం కాదు. ఏంటండి మరి నూతన సంవత్సరం అంటే ఏంటండి? కాలం మారడం కాదు, మనిషి యొక్క మది మారాలి. అది దేవుని యొక్క కోరిక. మనిషిలో ఉన్నటువంటి మది, మనసు మారాలి అని దేవుని యొక్క కోరిక. ప్రియమైన బిడ్డలారా, ఈ రాత్రి మీకు నిద్ర పట్టకుండా చిన్న స్టోరీ చెప్తానండి. నిద్ర పట్టకుండా చిన్న స్టోరీ చెప్తాను. ఒక కోడి పెట్ట ఉందంట. ఏమండి? ఒక కోడి పెట్ట ఉందంట. కోడి పెట్టలు ఎక్కడ ఉంటాయి? పల్లెటూర్లు ఎక్కువ ఉంటాయి, పట్టణాల్లో కనపడవు. మన పిల్లల్ని అడిగారని కోడి పెట్ట అంటే కోడి పెట్ట ఎలా ఉంటుంది అంటారు. ఎన్నమ్మా అంటే ఓ ఎన్న, ఓకే ఓకే అంటారు. కనుక పల్లెటూరులో కోడి పెట్టలు బాగా పెంచుతారు. ఒక కోడి పెట్ట ఉందంట. ఆ కోడి పెట్ట 21 రోజులు 21 గుడ్లు పెట్టింది. 21 గుడ్లు పెట్టిన తర్వాత గుడ్లు పెడితే సరిపోతుందా? అవి పిల్లలు అవ్వాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా? పొదుగుతుంది కోడి. పొదగేయాలక్కర్లేదు, మీరేమీ వేయక్కర్లేదు. కోడి పొదుగుతుంది వాటిని. కోడి పొదగాలి, పొదిగితే పిల్లలు అవుతాయి. అప్పుడు ఆ కోడి పెట్ట ఆ 21 గుడ్లతో అందంట, అమ్మా మీరు నాతో కనుక ఇన్ని రోజులు ఉంటే, కోడి పెట్ట ఎన్ని రోజులు పొదుగుతుందండి తన గుడ్లను పొట్ట కింద పెట్టుకుని? 21 రోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్ని రోజులండి మరి మనిషి పుట్టడానికి, పిల్లలు పుట్టడానికి 9 నెలలు. దానికి చాలా శ్రేష్టమైన భాగ్యం ఇచ్చేశాడు దేవుడు. అది గుడ్లు పెట్టింది. గుడ్లు పెట్టిన తర్వాత 21 రోజులు పొదగాలి. పొదగవలసిన సమయం వచ్చినప్పుడు గుడ్లన్నీ దగ్గర పెట్టుకుని ఆ గుడ్లతో అంటుందంట ఆ కోడి పెట్ట. ఏమంటుంది అమ్మా, మీరు గనక నాతో పాటు 21 రోజులు గడిపితే, 21 రోజులు గడిపితే నాలాగా నోరు వస్తుంది, నాలాగా రెక్కలు వస్తాయి, నాలాగా కాళ్ళు వస్తాయి, నాలాగా ముక్కు వస్తుంది, నాలాగా కళ్ళు వస్తాయి, నాలాగా మీరు కూడా ఉంటారమ్మా అని చెప్తుంది. ఎవరితోనూ? ఎవరితో చెప్తుందమ్మా? తల్లి తను పెట్టిన గుడ్డులతో చెప్తుందనమాట. అమ్మా 21 రోజులు నాతో ఉంటే మీరు నా పోలికలోనికి, నా స్వరూపంలోనికి మీరు వస్తారు. నాలాగా నోరు వస్తుంది, నాలాగా కళ్ళు వస్తాయి, నాలాగా ముక్కు వస్తుంది, నాలాగా కోళ్ళు వస్తాయి, నాలాగా రెక్కలు వస్తాయి. నేను ఎలాగైతే ఉన్నానో, నేను ఏ పోలికతో అయితే ఉన్నానో అచ్చం అలాగే మీరు కూడా నా పోలికలోనికి వస్తారు అని ఎవరితో చెప్తుంది? గుడ్లతో చెప్తుంది. గుడ్లతో చెప్తుంటే అన్ని గుడ్లు ఒకేలాగా ఉండరు కదా, అందరి పిల్లలు ఒకేలాగా ఉంటారమ్మా పుట్టిన తర్వాత? ఉండరు, తేడా ఉంటుంది. తెలివి గల వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలివి తక్కువ వాళ్ళు కొంతమంది ఉంటారు. కనుక అందులో తెలివి కలిగినటువంటి గుడ్లు అన్నాయంట, ఎలాగెలాగా 21 రోజులు నీతో ఉంటే నీలాగా నోరు వస్తుందా, నీలాగా కళ్ళు వస్తాయా, నీలాగా కోళ్ళు వస్తాయా, నీలాగా రెక్కలు వస్తాయా, నీలాగా ముక్కు వస్తుందా, నువ్వున్నట్టు మేము ఉంటామా? చాలు చాలులేవమ్మా, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు. మేము ఎలాగున్నాము ఇప్పుడు? గుడ్డు ఎలాగుందమ్మా? గుండ్రంగా ఉంటుంది, తెల్లగా కాదు, గుండ్రంగా. గుడ్డు గుండ్రంగా ఉంటుంది. అది అంటుందంట, మేము గుండ్రంగా ఉంటే నీతో పాటు 21 రోజులు సహవాసం చేస్తే నీతో పాటు ఉంటే మేము నీలాగా అవుతామా? రెక్కలు వస్తాయా, కోళ్ళు వస్తాయా, కళ్ళు వస్తాయా, ముక్కు వస్తుందా, నోరు వస్తుందా, నీలాగా ఉంటామా? ఎందుకు అలాగా అబద్ధాలు ఆడతావు నువ్వు అన్నయ్య అంట. ఏవి? తెలివైన గుడ్లు, తెలివైన గుడ్లు అనమాట. అందులో 7 గుడ్లు అన్న ఎలాగని, ఏమని? నీతో ఉంటే ఇలాగ అవుతావు అన్న మాట మేము నమ్మం, నేను నమ్మం, కనుక మేము నీతో సహవాసం చేయము అని 7 గుడ్లు బయటికి వెళ్ళిపోయినాయి. ఇంకెన్ని ఉంటాయి? ఇంకెన్ని ఉన్నాయేమో గుడ్లు? 7 గుడ్లు వెళ్ళిపోయినాయి అమ్మా. 7 7 14 ఉంటాయి. కనుక ప్రియదేవుని బిడ్డలారా, 7 గుడ్లు వెళ్ళిపోయి ఇంకా 7 14 ఉన్నాయి. అయితే ఇంకొక కొద్దిగా తెలివి ఉన్నాయి, ఇంకొక ఉన్నాయంట, ఇంకొక 7 గుడ్లు. అవి ఏమన్నాయంట? నువ్వు అన్న మాట కొద్దిగా నమ్మశక్యంగానే ఉంది, కానీ 24 రోజులు నీతో పాటు ఉండటం మాకు కుదరదు, కానీ అప్పుడప్పుడు వచ్చి నీ దగ్గర సహవాసం చేసి మరలా మేము వెళ్ళిపోతాం, మాకు సమయం ఉన్నప్పుడు వస్తాం అంతే, సమయం లేకపోతే మేము నీ దగ్గరికి రాం అని చెప్పి మిగిలిన 7 గుడ్లు కూడా వెళ్ళిపోయి అప్పుడప్పుడు వస్తానికి అవి కూడా నిర్ణయం చేసుకున్నాయి. ఇంకా మిన్నున్న గుడ్లు 7 ఉన్నాయి కదా, 3 7 21 అమ్మా, ఇంకొక 7 గుడ్లు ఉన్నాయి. ఈ 7 గుడ్లు మాత్రం అన్నాయంటే తెలివి లేని, అసలు తెలివి లేదు, బుద్ధి లేదు వీటికి. ఏమన్నాయంటే, అమ్మమ్మ నువ్వు చెప్పిన మాట చాలా బాగుంది, నీలాగా మేము ఉండేలాగుంటే నీ నోరు, నీ కళ్ళు, నీ చెవులు, నీ ముక్కు, ఇవన్నీ నీ రెక్కలు కూడా నాకు వచ్చి నీలాగా ఉంటే అయితే మాకు చాలా సంతోషం అమ్మ, మేము ఎక్కడికి వెళ్ళమని చెప్పి మిగిలిన 7 గుడ్లు తల్లితో పాటు ఉండడానికి ఇష్టపడ్డాయి. ఎన్ని గుడ్లు ఆఖరికి? 7 గుడ్లు తల్లితో పాటు ఉండడానికి ఇష్టపడ్డాయి. బాగుంది, ఎంతవరకు చాలా బాగుంది. కొన్ని రోజులు అయింది, కొన్ని రోజులు అయిందంటే 21 రోజులు అయిపోయింది. 21 రోజులు అయిపోయిన తర్వాత తల్లితో ఉన్నటువంటి 7 గుడ్లకి ఏమొచ్చిందండి? తల్లి అన్నట్టుగా తల్లి నోరు, తల్లి ముక్కు, తల్లి రెక్కలు, తల్లి కళ్ళు, తల్లి కాళ్ళు వచ్చి అచ్చం తల్లి ఎలాగైతే అలాగే 7 గుడ్లు చక్క పిల్లలు అయిపోయినాయి. ముందు గుడ్లు ఏమక్కడికి ఏమైనాయి? ముందు గుడ్లు ఏం చెప్పినాయండి? 7 గుడ్లును నువ్వు చెప్పేది మేము నమ్మలేకపోతున్నాం, మేము బయటకు వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోయినటువంటి 7 గుడ్లని సావుకారు గారు పట్టుకెళ్ళి కాఫీ హోటల్లో అమ్మేస్తే ఆ 7 గుడ్లు ఏమైపోయినాయండి? ఆమ్లెట్లు అయిపోయినాయి, ఆమ్లెట్లు అయిపోయింది, తినేసారు, అయిపోయింది. ఆ 7 గుడ్ల సంగతి ఖతం. తర్వాత ఇంకొక 7 గుడ్లు, నువ్వు చెప్పేది కొద్దిగా నమ్మశక్యంగా ఉంది కానీ మేము అప్పుడప్పుడు వస్తామని ఇవి వెళ్ళి బయట తిరుగుతున్నాయంట. బయట తిరుగుతుంటే ఉరుములు వచ్చినాయి, మెరుపులు మెరిసినాయి. ఉరుములు వచ్చి మెరుపులు మెరిసినప్పుడు గుడ్లు ఏమవుతాయండి? మెరిస్తే, ఉరిమితే ఏం పోతాయి? అల్లిపోతాయి. పోవడం సంగతి పక్కన పెట్టండి. గుడ్లు ఉరుముతే ఏమవుతాయి? గుడ్లు అల్లిపోతాయి అంటారు. అని ఎప్పుడు అనలేదమ్మా మీరు గుడ్లు అల్లిపోని అని? మిగిలినవి 7 కూడా ఏం చేసినండి? ఉరుములకి అటు ఇటు తిరుగుతున్న ఉరుములు వచ్చినప్పుడు తల్లి దగ్గర లేకపోవడం వల్ల అవి ఏమైనాయండి? అల్లిపోయినాయి. అవి కూడా పాడైపోయినాయి. అంటే బాగా తెలివి కలిగిన ఏం చేసినాయండి? ఆమ్లెట్లు అయిపోయినాయి. తర్వాత కొద్దిగా తెలివని వచ్చి పోతామన్నవాడు ఉరుములకి అల్లిపోయి అవి కూడా పాడైపోయినాయి. ఆఖరికి తల్లి దగ్గర 21 రోజులు సహవాసం చేసినటువంటి ఈ 7 గుడ్లు మాత్రం ఏమైనాయండి? చక్కగా తల్లి స్వరూపమును సంతరించుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇందులో మంచి గుడ్లు ఏమని మనం అనుకోవచ్చు? మంచి గుడ్లు ఏంటండి అవి? మంచి గుడ్లు ఏమని అనుకోవచ్చు? తల్లితో సహవాసం చేసి, తల్లితో పాటు 21 రోజులు తల్లితో గడిపి, తల్లి కాపుదలలో ఉన్నటువంటి ఈ 7 గుడ్లు శ్రేష్టమైనటువంటి తెలివి కలిగిన గుడ్లని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? మీరు ఎలాగ అనుకుంటున్నారా? దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన బిడ్డలారా, ఈ రోజున దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు నిన్ను నన్ను. దేవుడు నిన్ను నన్ను ఏం కోరుకుంటున్నాడండి? నాయనా, అమ్మా, సహోదరి, నీవు నాతో ఉంటే, నీవు నాతో గడిపితే నీకున్నటువంటి అవసరతను నేను తీరుస్తా, నీకొచ్చినటువంటి అక్రతలు నేను తీరుస్తా, నీకున్నటువంటి ఇబ్బందులు నేను తీరుస్తా. ఏ సాతానుడు కూడా నిన్ను ముట్టుకోకుండా, నిన్ను తాకకుండా నేను నీకు కాపుదల దయచేస్తాను, నాతో పాటు ఉంటావా అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే గలతీ రాసిన పత్రిక 4:19 వచ్చిన ఏం చెప్తుంది? నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు ఆయనతోనే మీరు ఉండాలి అంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి మనము ఒక్క విషయం జ్ఞాపకం చేసుకుందాం. మనము క్రీస్తుతో ఉంటే మంచిదా? మొదట వెళ్ళిపోయినటువంటి 7 గుడ్లలాగా బయటికి వెళ్ళిపోయి ఆమ్లెట్ అయిపోయి లోకంలో కలిసిపోని గుడ్లు మంచివా? లేకపోతే రెండోసారి కొంచెం తెలివైనవి వెళ్ళి వస్తానని ఉరుములకి మెరుపులకి అల్లిపోయి చనిపోయినవి మంచివా? తల్లితో పాటు ఉండి, తల్లితో బ్రతికి, తల్లితో 21 రోజులు గడిపి తన స్వరూపంలో, తల్లి స్వరూపంలో పెరిగి పెద్దవైనటువంటి ఆ గుడ్లు మంచివా? ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. ఈ రాత్రి మన జీవితాలు ఎలాగున్నాయి, మన బ్రతుకులు ఎలాగున్నాయి, మన పరిస్థితులు ఎలాగున్నాయి?
దేవుడు మనకి మంచి జీవితాన్ని ఇచ్చాడు, మంచి భవిష్యత్తునిచ్చాడు, మనకు రక్షణ ఇచ్చాడు. మొట్టమొదటిగా ఆయన మనకి ఏమిచ్చాడు? ఆయన రక్షణ మనకు ఆయన ఇచ్చాడు. రక్షణ ఆయన మనకిచ్చి ఆయన సిలువ రక్తంతో మనల్ని కడిగి, ఆయన సిలువ శక్తితో మనల్ని నింపి, పాపమునంతా కడిగేసి శుభ్రపరిచేసి, నాయనా భూలోకంలో నా బిడ్డగా నా సాక్షిగా నీవు ఉండు అంటే మనం ఏం చేస్తాం తెలుసా? లేదు లేదు ప్రభువా, నీతో ఉంటే చాలా బాధలు, నీతో ఉంటే చాలా కఠినం, నీతిగా ఉండమంటావు, న్యాయంగా ఉండమంటావు, అబద్ధం ఆడొద్దు అంటావు, మోసం చేయొద్దు అంటావు, నాకు ఏదైనా కావాల్సి వస్తే ఎదుటోడి దగ్గర తీసుకోవద్దు అంటావు, ఇవన్నీ నాకు కుదరదు, నేను లోకంలో తిరిగేస్తాను అని చెప్పి మనం ఏం చేస్తున్నామండి? లోకంలో తిరుగుతున్నాం. ఈ రాత్రి మనం ఆలోచన చేసుకుందాం. దేవునితో ఉంటే మనకు మేలు, దేవునితో ఉంటే మనకు ఆశీర్వాదం. ఈ లోకములో కనుక ఉంటే లోకస్తులు మనలను నమిలి మింగేస్తారు. బైబిల్లో ఒక మాట ఉంటుందండి, ఏంటంటే నీ కోపుదల నాకు లేకపోతే, నీ కృప నాకు లేకపోతే, నీవు నన్ను కాపాడకపోతే ఈ మనుషులు బ్రతికుండగానే మమ్మలను మృంగివేసేది వారు అంటున్నాడు దావీదు భక్తుడు తన కీర్తనలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బ్రతికుండగానే మనల్ని మింగేస్తారంటే అంటే మనము బ్రతకడానికి వారికి ఇష్టం లేదు, కానీ దేవునికి ఇష్టం ఉంది నువ్వు బ్రతకడానికి, నువ్వు జీవించడానికి. అందుకే దేవుడు నీకు 2024లో నుంచి 2025లోనికి నువ్వు ప్రవేశించడానికి ప్రభు కృప చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన జీవితాలు, మన బ్రతుకులు దేవునితో గడపడానికి మనం నిశ్చయం చేసుకుందాం, ఆయనతో ఉండడానికి నిశ్చయం చేసుకుందాం. గడిచిపోయిన గతం గతహ అంటారు చూసారమ్మా, గడిచిపోయిన కాలం గడిచిపోయింది. కానీ నూతన సంవత్సరంలోనైనా తెలివైనటువంటి, తెలివిలేని గుడ్లుగా ఉన్నటువంటి ఆ 7 గుడ్లు తల్లితో సవాసం చేసి తల్లి స్వరూపాన్ని, తల్లి పోలికలను, తల్లిలాగా అచ్చం, తల్లి రెక్కలు, తల్లి నోరు, తల్లి కాళ్ళు, తల్లి పళ్ళు, తల్లిలాగా ఎలాగైతే తన స్వరూపాన్ని సంతరించుకుని మనం కూడా దేవునితో నడుస్తూ, దేవునితో ఉంటూ, దేవునితో సహవాసం చేస్తూ దేవుని స్వరూపాన్ని, దేవుని కృపను మనం పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి మనలను ఆశీర్వదించును గాక.